కృతాయుగంలో హిరణ్యాక్షుడు అనే రాక్షసుడు భూమిని లాక్కుని సముద్రంలోకి తీసుకుపోతాడు. భూమి కింద 7 లోకాలున్నాయి. అతల, వితల, సుతల, తలాతల, మహాతల, రసాతల, పాతాల లోకాలని వాటికి పేరు. హిరణ్యాక్షుడు ఈ భూమిని సముద్రం కింద నుండి లాక్కుని పోయి 6వ లోకమైన రసాతలంలో దాచేశాడు. అప్పుడు విష్ణువు కోరలు గల అడవి పంది అవతారం ఎత్తి సముద్రంలోకి వెళ్లి భూమిని వెతికాడు. హిరణ్యాక్షుణ్ణి చంపి పంది కోరలతో సముద్రం అడుగు భాగంలోనికి చీల్చుకొని వెళ్లి భూమిని బయటకు తీసుకువచ్చి మళ్లీ దాని స్థానంలో పెట్టాడు. చాగంటి, ఇదే కథ నీ మనవడికి చెప్పావనుకో, నీకు పిచ్చెక్కిందని పిలక కట్ చేసేస్తాడు. భూమిని లాక్కొని సముద్రంలోకి పట్టుకుపోయాడా? ఏంటి గరికపాటి ఈ సొల్లు? సముద్రం ఉన్నదే భూమి మీద కదా. ఒరే ఎర్రికుక్కలు, ఇవన్నీ నమ్ముతారా మీరు? సముద్రం కింద పొరల్లోకి చొచ్చుకెళ్లి భూమిని బయటకు తెచ్చాడా? నరసింహారావు, ఈ నరపంది అవతారం నువ్వు నమ్ముతావా? ఒకదానికొకటి కలిపి ఏదో ఒక సొల్లు చెప్తావు కదా. ఎవడో వచ్చి చిన్నపిల్లాన్ని కిడ్నాప్ చేసినట్లు భూమిని కిడ్నాప్ చేసి సముద్రపు కింద పొరల్లో దాచేశాడనే ఈ విష్ణు అవతార కథని నిజమని నిరూపించు. మీ పంతులందరూ కలిసి భూమి శూన్యంలో ఉంది లాంటి విషయాలన్నీ పాఠ్యపుస్తకాల్లో నుంచి తీయించేసి ఈ సొల్లు కథల్ని సిలబస్ గా పెట్టండి.